ఊర్లో వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేయబట్టి పొద్దున్నే మైక్ ఎత్తుర్రు. అవ్వగారింటికి వచ్చినా ఐదింటికే లేవాల్సి వస్తుంది. నేనే పూజ చేస్తా అని చెప్పాను, స్నానం చేసి రెడీ అయినా. అయితే సాయంత్రం కళ్యాణం ఉండే, కానీ పొద్దున ముట్టించుడు దీపం సాయంత్రం ముట్టించుడే, ఎప్పుడు అట్లా చేస్తుంది మమ్మ అని చెప్పి నేను కూడా చేసిన. దీపం ముట్టించినాక ఎంత మంచిగా అనిపిస్తుందో మా చిన్న దుగుడు. ఈ మొత్తం దీపం ముట్టించులో నాకు నచ్చిన పని గంట కొట్టుడే. సాయంత్రం నాలుగింటి నుంచి స్టార్ట్ చేస్తే ఆరింటికి ఒడిచింది మా తయారవుడు. అందరేమో మీ బిడ్డకి ఎప్పుడు సగం బట్టలు వేస్తావా అని తిడతారు. ఆ బిడ్డనేమో అదే డ్రెస్ వేసుకుంటాను తయారైంది, ఎంత మంచి డ్రెస్సులు ఉన్నా అవ్వద్దట. వడ్డానం గట్రా పెట్టుకొని మంచిగా టిప్పు టాప్గా తయారై బయటికి వెళ్తే ఫుల్ గాలి, ఆ వడ్డానం టెంపుల్కి పోయే వరకు ఊడిపోయింది, ఆ దీపాలు ఆరిపోయినాయి. మా మమ్మీ నడవత్తలేదు నాకు అని నాకే తాంబూలం అప్పి అది మంచిగా చెప్పులు వేసుకొని వచ్చింది. మేము కాలినడకన పోయి వచ్చినాం. ఈసారి కళ్యాణం లేట్గా స్టార్ట్ అయింది, లేట్గా అయిపోయింది. మేము పోయే వరకు ఒక్కరు కూడా లేదు టెంపుల్లో. పోయి అయితే దీపాలు ముట్టించుకొని ముందట కూర్చున్నాం అందరికంటే ముందు. కళ్యాణం ఎట్లా జరిగింది, గరుడ ముద్ద నాకు దొరికిందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Bye bye.